ఓం శాంతి. ఈరోజు ఏప్రిల్ మాసంలో ఉన్నటువంటి పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాలని విందాము. మరి దీంట్లో భాగంగా మొట్టమొదట మనకు గుల్జార్ దాది గారి అమూల్యమైనటువంటి మహావాక్యాలు ఉన్నాయి. ఈ క్లాస్ని దాది గారు twenty nine eleven two thousand eight రెండు వేల ఎనిమిదవ సంవత్సరము ఇరవై తొమ్మిది నవంబర్న ఈ క్లాస్ని చేయించటం జరిగింది. మరి ఆ క్లాస్ని మనము ఇప్పుడు మళ్ళీ విందాము. ఈ క్లాస్ యొక్క థీమ్, శీర్షిక ఏంటంటే నిరంతర్ యోగి బన్నా హే తో బాబా కో అప్నా సంసార్ బనా లో, पेपर में घबराने के बजाय उसमें पास हो, అనుభవ్ की అథారిటీ బనో. దాది అంటున్నారు, నిరంతర యోగిగా కావడానికి కోసము బాబాని తన యొక్క ప్రపంచంగా చేసుకోండి. పేపర్లో అంటే వచ్చినటువంటి ఎగ్జామ్లో గాబరా పడటానికి బదులుగా దాంట్లో పాస్ అయ్యేటువంటి అనుభవం యొక్క అథారిటీగా కండి. నిరంతర యోగిగా కావడానికి బాబాని తమ ప్రపంచంగా చేసుకోండి. పేపర్ వచ్చినప్పుడు గాబరా పడటానికి బదులుగా అనుభవాల యొక్క అథారిటీగా కండి. ఈ క్లాస్లో దాది అంటున్నారు, ఏక్ బాబా he Mera Sansar high, इस స్మృతి సే బుద్ధి और सब तरफ से నికల్ జాయేగి. ఒక్క బాబానే నా ప్రపంచం, సంసారం అంటే నా ప్రపంచం అనేటువంటిది. ఈ స్మృతితో బుద్ధి అన్ని వైపుల నుంచి తొలగిపోతుంది. బాబాకు యాద్ కర్నా మనా బాబా మే సంసార్ సమా గయా. బాబాని గుర్తు చేయడము అంటే బాబాలోనే పూర్తి ప్రపంచమంతా ఇమిడిపోయింది. సంసార్ మే సంబంధ ఔర్ సంపత్తి యహ్ దో చీజే హోతీ హై. ప్రపంచం అంటే ముఖ్యంగా రెండు విషయాలు ఉంటాయి. ఒకటి సంపద, రెండోది సంబంధాలు. ఈ రెండే ఉంటాయి, సంబంధాలు మరియు సంపద. तो जब बाबा ही मेरा संसार है और संसार के सिवाय और कौन है. మరి ఎప్పుడైతే మనం ఇలా అంటామో బాబానే నా సంసారం, నా ప్రపంచము అని అంటే ఈ ప్రపంచం తప్ప ఇంకా ఏదైనా ప్రపంచం ఉందా? అంటే బాబా తప్ప ఇంకా ఎవరైనా ఉన్నారా? सर्व संबंध बाबा के साथ होने के कारण सर्व ప్రాప్తియాं స్వతః हो जाती है. సర్వ సంబంధాలు బాబా తోడు ఉన్న కారణంగా సర్వప్రాప్తులు స్వతహాగా జరుగుతూ ఉంటాయి. అనేకోం కో యాద్ కర్నా సహజ్ హై యా ఏక్ కో? అనేకులను గుర్తు చేయడం సహజమా లేక ఒకరిని గుర్తు చేయడం సహజమా? బాబా కే సివాయ్ ఔర్ కోయి హై he నహీ తో యాద్ సహజ్ హో జాతీ హై. బాబా తప్ప ఇంకా ఎవరు లేనే లేరు, ఇతరులు ఎవరు లేరు. అలాంటప్పుడు మరి స్మృతి ఎంత సహజమైపోవాలి?
జబ్ భీ కోయి సంపత్తి యా సంబంధ యాద్ ఆతా హై తబ్ he మాయా ఆతి హై. ఎప్పుడైతే మీకు ఏదైనా సంపద లేదు ఎవరైనా సంబంధీకులు గుర్తొచ్చారు అని అంటే అర్థము అప్పుడు మాయ వచ్చింది. हम सबका अविनाशी संबंध और अविनाशी प्राप्तियाँ एक बाबा से है, तो नेचुरल हमारी बुद्धि अविनाशी तरफ जाएगी और నిరంతర్ యోగి బన్ జాయేంగే. మరి దాది అంటున్నారు, మనందరి యొక్క అవినాశి సంబంధము అవినాశి ప్రాప్తులు ఒక్క బాబాతోనే కలుగుతాయి. అవినాశి సంబంధము అవినాశి ప్రాప్తులు బాబాతోనే కలుగుతాయి. కాబట్టి సహజంగా మన బుద్ధి అవినాశి వైపు వెళ్ళాలి, అప్పుడే నిరంతర యోగిగా అవ్వగలరు. బాబా कहता है जब भी कोई माया का पेपर आता है, व्यर्थ संकल्प के रूप में या किसी भी आकर्षण के रूप में, तो यही याद करो कि यह पेपर मेरे सामने आया है, मुझे पास होना है. మరి దాది అంటున్నారు, ఏమంటున్నారు అంటే బాబా ఎప్పుడు చెప్తారు, ఎప్పుడైతే ఏదైనా మాయ యొక్క పేపర్ మీ ఎదురుగా వచ్చిందనుకోండి, వ్యర్థ సంకల్పాల రూపంలో కానీ లేదు ఏదైనా ఆకర్షణ రూపంలో కానీ ఏదో ఒక విధంగా మాయ వస్తుంది కదా, వ్యర్థ సంకల్పాల రూపంలో లేదు ఆకర్షణ రూపంలో వచ్చినట్లయితే ఇదే గుర్తుపెట్టుకోండి, నాకు ఏదైతే పరీక్ష ఎదురుగా వచ్చిందో దాంట్లో నేను పాస్ అయ్యే తీరుతాను అని గుర్తుపెట్టుకోండి. బాతోं को नहीं सोचो लेकिन పేపర్ కే రూప్ మే బాత్ కో దేఖో. విషయాల గురించి ఎక్కువ ఆలోచించకండి, దాన్ని గుర్తు చేసుకుని బాధపడకండి. హా, ఈ పేపర్ రూపంలో ఈ విషయం నా దగ్గరకు వచ్చింది అనేది గుర్తుపెట్టుకోండి. जो पढ़ाई में होशियार है वो कहते हैं పేపర్ आए तो मैं పాస్ होके आगे जाऊँ. ఎవరైతే తెలివైనటువంటి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు ఏమంటారంటే నాకు పరీక్ష వస్తేనే మంచిది, పరీక్ష వస్తే దీన్ని పాస్ అయ్యి ఇంకా ముందుకు వెళ్తాను అని. और जो पढ़ाई में थोड़ा कमज़ोर होंगे वह सोचेंगे पता नहीं क्या पेपर निकलेगा, पेपर देखकर सोचेंगे यह पेपर किसने निकाला. మరి దాది అంటున్నారు, ఎవరైతే కొంచెం చదువులో వీక్గా ఉన్నారో, బలహీనంగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు, ఎందుకు వస్తుందో ఈ పరీక్ష, క్వశ్చన్ పేపర్ ఎవరు తయారు చేశారో అని అంటారు. అదే ఎవరైతే దృఢంగా ఉంటారో వాళ్ళు ఏమంటారు, ఈ పరీక్ష సమజ్దార్ అని అన్నారు దాది. అంటే ఎవరైతే తెలివైన వారు ఉంటారో వాళ్ళు పేపర్ రాని నేను పాస్ అయ్యి ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. అదే వీక్గా ఉండేటువంటి వాళ్ళు ఈ పేపర్ ఎందుకు వచ్చిందో, ఎవరు తయారు చేశారో ఈ క్వశ్చన్ పేపర్ అని అంటారు. ఉసి ఉల్झन में चले जाएंगे. बाबा भी कहता कि పేపర్ మానా క్లాస్ ఆగే బఢనా.
మరి అదే చిక్కుల్లో అదే అలజడిలో ఇక వెళ్ళిపోతారు. ఎందుకు వచ్చింది పరీక్ష, నాకే ఎందుకు వచ్చింది, ఇంతెందుకు, ఇలా ఆలోచిస్తూ వెళ్ళిపోతారు. బాబా ఏమంటారు అని అంటే, పేపర్ రావడము అంటే నెక్స్ట్ క్లాస్కి ట్రాన్స్ఫర్ అవ్వడం, నెక్స్ట్ క్లాస్కి ప్రమోషన్ లభించటం కదా. हम गॉडली स्टूडेंट्स के सामने पेपर आने से हम अनुभव के अथॉरिटी में आगे बढ़ते हैं, क्योंकि एक बारी के अनुभव से हमेशा के लिए अनेक बातें हल हो जाएगी। మరి దాది ఇంకేమంటున్నారు, మన యొక్క గాడ్లీ స్టూడెంట్స్ ఎదురుగా పేపర్ రావటంతో అనుభవం యొక్క అథారిటీతో ఇంకా ముందుకు వెళ్తారు. ఎందుకంటే ఒక్కసారి అనుభవం జరిగినట్లయితే ఎల్లప్పటి కోసము అనేక విషయాలు ఇంకా అంటే అనేక ప్రశ్నలు, చిక్కులు, ముళ్ళు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా బాగా అయిపోతాయి. అన్నిటికీ ఆన్సర్ లభిస్తుంది, పరిష్కారం అవుతాయి అన్నీ కూడా. అనుభవకి అథారిటీ సబ్సే బడేతే బడి హై. అనుభవం యొక్క అథారిటీ ఏదైతే ఉందో అది అన్నిటికంటే చాలా పెద్దది ఉంది. तो जब पेपर आता है तब समझो कि बाबा मुझे आगे बढ़ने के लिए यह अनुभव की अथॉरिटी दिला रहे हैं। इससे खुशी होगी कि हम आगे बढ़ रहे हैं। సో దాది ఎంత మంచి యుక్తి చెప్తున్నారు. అనుభవం యొక్క అథారిటీ అన్నిటికంటే గొప్పది. కాబట్టి ఎప్పుడైతే పేపర్ వస్తుందో అప్పుడు మీరు భావించండి. ఏమని భావించాలి? బాబా నన్ను ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళడానికి అనుభవం యొక్క అథారిటీ ఇస్తూ ఉన్నారు. దీంతో సంతోషం అనేటువంటిది పెరుగుతుంది, ఇంకా ముందుకి నడుస్తూ వెళ్తారు. ఐసే నహీ యహ్ క్యో హువా, ఇలా ఎప్పుడు ప్రశ్నించకూడదు. ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు, ఏంటి, ఎన్ని మాటలు వస్తాయి కదా. సో ఇలా ప్రశ్నించకండి. यह होना नहीं चाहिए, यह होना चाहिए, इस तरफ के వేస్ట్ థాట్స్ ఖతం హో జాయేంగే. ఇంకొకటి అంటున్నారు, ఇది ఇలా జరగకుండా ఉండాల్సింది, ఇది ఇలా జరగాల్సింది, అన్నిటికీ ఏదో ఒకటి చెప్తారు. సో దీంట్లో అప్పుడు వేస్ట్ థాట్స్లోకి వెళ్ళిపోతారు ఇలా ప్రశ్నించటం వల్ల. తో ఈజీ హేనా, వేస్ట్ థాట్స్ని రానివ్వకుండా ఉండటము సహజమేనా? నో ప్రాబ్లం तो भी घबराने वाली बातें हैं, वह सब यहाँ छोड़ के जाओ. దాది అంటున్నారు నో ప్రాబ్లం, సమస్యలు ఏం లేనే లేవు. ఏదైతే గాబరా పడేటువంటి విషయం ఉందో ఈరోజు దీన్ని అందరూ ఇక్కడ వదిలేసి వెళ్ళండి అని అంటున్నారు. జో చీజ్ छोड़ दी जाती है ఉసే ఫిర్ యూజ్ నహీ కియా జాతా హై. ఏ విషయం అయితే ఎప్పుడైతే వదిలేశారో దాన్ని మళ్ళీ యూజ్ చేయరు. अगर दूसरे की दी हुई चीज़ हम यूज़ करते हैं तो यह भी अमानत में ख़यानत है.
ఒకవేళ ఇచ్చినటువంటి వస్తువుని మీది కాదు కానీ ఆ వస్తువుని ఉపయోగించారు అని అంటే మోసం చేసినట్టే కదా. మీది కానటువంటిది మీదిగా చేసేసుకున్నారు అంటే మోసం చేసినట్టు, అమానత్మే ఖ్యానత్ అంటారు. అంటే ఏదైతే ధర్మంగా ఎవరో ఇచ్చి ఉన్నారు ఉపయోగానికి, కానీ అది నాది అనేసుకోవడం అనమాట. ड्रामा में ऐसा राज रखा हुआ है कि पुरुषार्थ का एक जन्म और प्राप्ति का इक्कीस जन्म, वो भी फुल जन्म, यानी बीच में ही किसी भी कारण से शरीर नहीं छोड़ेंगे। డ్రామా యొక్క ఒక రహస్యం బాబా ఓపెన్ చేశారు. పురుషార్థంలో ఒక్క జన్మ ప్రాప్తి ఇరవై ఒక్క జన్మలు. పురుషార్థం ఒక జన్మ, కానీ ప్రాప్తి ఇరవై ఒక్క జన్మలు. అది కూడా పూర్తి జన్మ, అంటే మధ్యలో ఎప్పుడు ఏ కారణంగా కానీ అకాల మరణం అనేటువంటిదే జరగదు. సో ఇప్పుడు ఏం చేస్తామో దీని యొక్క ప్రాప్తి ఇరవై ఒక్క జన్మలు. तो समय बहुत कम है, इसलिए अभी यहाँ तो बहुत समय से पुरुषार्थ करेंगे तो वहाँ भी फुल जन्म लेंगे. కాబట్టి ఇప్పుడు సమయం చాలా కొద్దిగా ఉంది. ఇప్పుడు ఎంతైతే చాలా సమయం మనం పురుషార్థంలో ఉంటామో అప్పుడు అన్ని జన్మలు ఫుల్ జన్మల యొక్క ప్రారబ్ధం లభిస్తుంది. तो अब हर घड़ी अटेंशन प्लीज़, हर श्वास ध्यान देना पड़ेगा क्योंकि ఫస్ట్ జన్మ మే ఆనా హై. కాబట్టి ఇప్పుడు ప్రతి జన్మకి ప్రతి ఒక్క విషయంలో కూడా అటెన్షన్తో ఉండండి. ప్రతి శ్వాస పైన మీరు చాలా ధ్యానాన్ని పెట్టండి. ఎందుకు అంటే ఫస్ట్ జన్మలో రావాలి కాబట్టి ఏది వేస్ట్ ఉండకూడదు, ఏది ఆగిపోకూడదు, అన్నీ చెయ్యాలి. కానీ నెంబర్ వన్గా చేస్తే నెంబర్ వన్ రాజుగా అవుతారు. अटेंशन को भी अंडरलाइन करो, इसके लिए एक बाबा में ही सब संसार की అనుభూతి को बढ़ाते चलो. కాబట్టి అటెన్షన్ అనేటువంటి శబ్దానికి అండర్లైన్ చేయండి. అన్ని రకాలుగా అటెన్షన్ అనేటువంటిది ఉంచాలి. దీనికోసము ఒక్క బాబానే నా యొక్క సర్వ సంబంధాలు, మొత్తం ప్రపంచమంతా ఈ అనుభూతిని ఎప్పుడూ పెంచుకుంటూ ఉండండి. బాబానే నా ప్రపంచము, ఇంకెవరు లేరనేటువంటి అనుభూతిని పెంచుకోవాలి. సబ్ కుచ్ ఏక్ బాబా సే he ప్రాప్త కర్తే హో. అన్నింటినీ ఒక బాబాతోనే మీరు ప్రాప్తి చేసుకుంటారు. ఫుల్ వర్ష లేనా హై తో ఫుల్ పాస్ హో జాओ. పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి అంటే పూర్తిగా పాస్ అవ్వండి. यह भी बाबा का एक वरदान है कि मैं डबल तीव्र पुरुषार्थी ग्रुप की हूँ, इस याद से भी बदल जाएंगे.
కాబట్టి పూర్తి వారసత్వం తీసుకోవాలి అంటే ఫుల్ పాస్ అవ్వాలి. ఇది కూడా బాబా యొక్క ఒక వరదానం ఉంది. నేను డబల్ తీవ్ర పురుషార్థి గ్రూప్లో ఉన్నాను. ఈ స్మృతితో మీరు కూడా మారిపోతారు. నేను డబల్ పురుషార్థాన్ని చేయాలి, అలాంటి గ్రూప్లో ఉన్నానని. యాద్ ఔర్ సేవ దోనో మే నంబర్ లేకే పాస్ హోనా హై. స్మృతి మరియు సేవ రెండిట్లో నంబర్ తీసుకొని పాస్ విత్ ఆనర్గా అవ్వాలి, పాస్ అవ్వాలి. मनसा से दुखी आत्माओं को सुखी बनाने की सेवा करो, सकाश द्वारा వైబ్రేషన్ దో. మనస ద్వారా దుఃఖీ ఆత్మలని సుఖీగా తయారు చేసేటువంటి సేవ చేయండి. సకాష్ ఇవ్వటం ద్వారా వైబ్రేషన్స్ వస్తాయి, వైబ్రేషన్స్ని ఇవ్వండి. अपने नैनों में रूहानियत हो, मुख सदा मुस्कुराता रहे। वाणी द्वारा सेवा करने का चांस मिले ना मिले, पर चाल चलन से सेवा करो. దాది అంటున్నారు, మీ యొక్క నయనాలలో ఆత్మీయత కనిపించాలి, ముఖం సదా చిరునవ్వుతో ప్రసన్నంగా ఉండాలి. మాటల ద్వారా సేవ చేసేటువంటి ఛాన్స్ లభించినా లభించకపోయినా, స్పీచ్ ఇచ్చే, కోర్స్ ఇచ్చే సేవ లభించినా లభించకపోయినా కానీ నా యొక్క ముఖము మరియు నడవడిక, నా యొక్క బిహేవియర్ ఏదైతే ఉందో అది సేవ చేయించాలి. किसी भी प्रकार से मन को सर्विस में बिजी रखो तो इससे మాయా భాగ్ జాయేగి. కాబట్టి అన్ని వైపుల నుండి మనస్సుని సేవలో బిజీగా పెట్టినట్లయితే, అన్నిటి నుంచి తొలగించి సేవలో బిజీగా పెట్టినట్లయితే దీంతో మాయ పరిగెత్తిపోతుంది మరియు మీరు బాబా సమానంగా కూడా తయారవుతారు. ఫిర్ तो बाबा की याद और సేవ యహీ దో కామ్ రహ జాతే హై. ఎప్పుడైతే మాయ వెళ్ళిపోతుందో, మీరు పూర్తిగా అవుతారో అప్పుడు ఏమవుతుంది? బాబా స్మృతి సేవ తప్ప ఇంకా రెండో పనే కనిపించదు. ఇలా బాబా స్మృతి మరియు సేవ ఈ రెండిటి యొక్క బ్యాలెన్స్ని ఉంచుతూ మనము సంగమయుగంలో ముందుకు వెళ్తూ బాబా సమానంగా, దాదీల సమానంగా తయారయ్యేటువంటి ప్రేరణని ఈ క్లాస్ నుండి తీసుకుందాము. అచ్చా, ఓం శాంతి.